ఆడ చచ్చిపోయినాడు.
ఇగో ఈ తలకాయ ఇగో ఇది చూడు.
ఇక ఈయనే డ్రైవరా ఈయనే. ఇక నేను చెప్పిన పొద్దుగాలే, రాత్రి కూడా పొద్దు కూడా చెప్పిన, పొద్దుగాల కూడా చెప్పిన, ఇక్కడ దిగబడుతుంది పోకయ్యాడు అంటే ఏ గిదంత అన్నాడు, ఆయన దిగబెట్టిండు. ఇక కళ
తాగుడు ఎందుకు ఇట్లా దిగబెట్టుడు?
ఇగో గుదాలు లాగచ్చుడు రాత్రి. అది కథ మబ్బులకెళ్ళి ఓనర్ ఫోన్ చేస్తే అట్లే వచ్చిండు నిర్ద మబ్బుల వచ్చిండు, పండ పెట్టిండు.
ముఖం కడగలే, పువ్వు కడగలే, అచ్చిండు ఇలా పెట్టిండు.
ఇక చూడు.
మళ్ళీ చెప్తున్నావు.
వచ్చిండు ఇక కథ ఆగమాగం పట్టింది పట్టింది. రాత్రి వాన వచ్చింది, అదే నిర్దమబ్బులు వచ్చిండు, ఆయన కలాస్. చూడు ఇది ఎట్లా వెళ్తుంది, ఏంది ఏం కథ? ఆ?
ఆ కట్ట పెట్టుడు చూడు.
ఈ కట్టే చూడు, ఈ నాగ మొత్తం కూర్చున్నది ఏం లేదు ఇలా, ఆశ కూడా లేదు ఇలా.
బటన్లకే జోకిచ్చుడు ఇక.
ఆశ కూడా లేదు ఇక.
బటన్లకే, ఆ బటన్లకు కూడా మరి తవడని పెడతారో పెట్టరు. మళ్ళీ పవర్ స్టీరింగ్ జల్దీ మరుగుతుంది.
జల్దీ జల్దీ తిరుగుతుంది మళ్ళా.
మలపకున్నా సరే
అదే పోతుంది గిరగిర అనుకుంటా.